వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా వీరవల్లిలో ఉన్నటువంటి ఒక ఫేమస్ dairy farm, ఒక భారతదేశంలోనే కాదు సౌత్ ఆసియా ఖండంలో, దక్షిణాసియా ఖండంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి semen station, A B C semen station. అసలు ఏబీసీ సెమెన్ స్టేషన్ అనేటువంటి ఏబీసీలో ఉన్నటువంటి అర్థం ఏంటి, దాన్ని దాని పరమార్థం ఏంటి? ఇంతకుముందు మనం హర్యానా, పంజాబు అక్కడికి వెళ్ళి గేదెలను మన వాళ్ళు తెచ్చుకునేటువంటి వాళ్ళు, ఆవులకు సంబంధించి వచ్చితే గుజరాత్ అటు వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి, ఉత్తరప్రదేశ్లో కొన్ని ప్రాంతాలను తెచ్చుకునే పరిస్థితి. అలాంటిది స్వయంగా మన ప్రాంతంలో నుంచే మనం ఎందుకు మనం తయారు చేయకూడదు అనేటువంటిది ఒక చిన్న ఒక రైతు బిడ్డకు వచ్చినటువంటి ఆలోచన ఇవాళ భరతఖండంలో ఉన్నటువంటి పాడి రైతులకే ఒక గొప్ప అవకాశాన్ని, మంచి పాడిని ఇచ్చేటువంటి స్థాయికి ఎదిగింది. అసలు ఆ స్థాయికి ఈ మన భారతదేశం మన సొంత గడ్డ నుంచి అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనకు వచ్చినటువంటి కారణం, దీని వెనకపడ్డటువంటి తపన, ఆ కష్టం, ఇవన్నీ కూడా మరి మీకు ఆల్రెడీ సుపరిచితులైనటువంటి వ్యక్తి, పాడి రైతులకు ప్రతి వ్యక్తికి తెలిసినటువంటి వ్యక్తి, క్వాలిటీ విషయంలో రాజీ లేనటువంటి వ్యక్తి రాజీవ్ గారితో మనం ఇప్పుడు ఉన్నాం. సో రాజీవ్ గారిని అడిగి ఏబీసీ సెమెన్ డైరీకి సంబంధించినటువంటి అంశాలు, ఈ పరిణామ క్రమంలో ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి, ఈ అంశాలను ముచ్చటించి మరింత సమాచారాన్ని నేను సేకరించి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అసలు మీ పూర్తి పేరేంటి, అసలు మీరు ఏం చదివారు, ఎక్కడ, ఏంటి, ఒక్కసారి మీ గురించి ఒక్క రెండు నిమిషాలు మా తెలుగు ప్రేక్షకులకి కొంచెం వివరించండి సార్.
నా పేరు చిలకపాటి రాజీవ్ అండి. నేను స్కూలింగ్ విజయవాడలో చదివాను. తర్వాత కేఎల్సీలో బీటెక్ కంప్యూటర్స్ కంప్లీట్ చేసి లండన్లో ఎంఎస్సి చేసి వెనక్కి వచ్చానండి. సో నాకు చిన్నప్పటి నుంచి బాగా ఈ గేదెలన్నా ఆవులన్నా బాగా ఇంట్రెస్ట్.
అంటే యాక్చువల్గా లండన్లో ఎంఎస్ చేశారు. మీరు చేసిన లండన్లో ఎంఎస్ చేసిన దానికి బీటెక్కి, ఇక్కడ డైరీకి ఎక్కడ?
అదే అదే అంటే ఇది ఈ డైరీ అనేది నాకు చిన్నప్పటి నుంచి బాగా యానిమల్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. సో మా గ్రాండ్ ఫాదర్ ఆ టైం నుంచి కూడా వాటితో ఎక్కువ హాలిడేస్ వచ్చినప్పుడల్లా వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉండేవాడిని. సో ఇది ఒక ప్యాషన్ కింద అలా స్టార్ట్ చేశాను. నేను లండన్ నుంచి వెనక్కి వచ్చాక చదువుకున్న దానికి సంబంధం లేకుండానే ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్యాషన్తో చిన్న డైరీ స్టార్ట్ చేసి నెమ్మదిగా అలా ఇంప్రూవ్ చేస్తా ఈ సెమెన్ స్టేషన్ పెట్టాలనే ఆలోచన వచ్చింది.
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా ఈ రీజియన్లో మనం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో బాపులపాడు మండలంలో మీరు యంగ్స్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాడి పంట, అప్పుడు ఉన్నటువంటి పశువుల పరిస్థితి ఎలా ఉండేది సార్?
నా చిన్నప్పుడు కూడా పాడి అంటే అప్పట్లో ఏమైందంటే బాగా గ్రేజింగ్ ల్యాండ్స్ ఉండేవి, బయట తిరుగుతానికి వెళ్ళాయి గేదెలు. రోజు పూటకు నాలుగు లీటర్లు ఇచ్చే గేదె అంటే చాలా బాగా మంచి గేదె అనే కాన్సెప్ట్లు ఉండేవాళ్ళు. సో అప్పటి నుంచి కూడా ఈ అప్పుల్లో ఈ సెమెన్ సెమెన్ కూడా స్టార్ట్ చేశారు. అప్పుల్లో లిక్విడ్ సెమెన్ అని ఫస్ట్ ఇనీషియల్గా, తర్వాత ఫ్రోజన్ సెమెన్ అని చెప్పి అలా బ్రీడ్ ఇంప్రూవ్మెంట్ కోసం semen system, artificial insemination system introduce చేశారు. అంతకుముందు అంటారు న్యాచురల్ సర్వీస్ ఓన్లీ బుల్స్ వాడి చేసేవాళ్ళు. ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయటం స్టార్ట్ చేశారో బ్రీడ్ బాగా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవ్వటానికి ఇదో టెక్నిక్.
ఓకే, ఇప్పుడు యాక్చువల్లీ ఈ థాట్ మీకు ఎప్పుడు అసలు యాక్చువల్గా వచ్చినటువంటి వాళ్ళు నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ మదర్ ల్యాండ్కి వెళ్దాం, మళ్ళీ వెళ్ళిన తర్వాత ఏదో బిజినెస్ చేద్దాం, డైరీ పెడదాం అనుకుంటారు. కానీ మీరు ఒక అడుగు ముందుకేసి దీనిలో ఇన్సెమినేషన్ మనం చేయాలి, ఈ టెక్నాలజీని మనం ఇక్కడ తీసుకురావాలి అనే ఆలోచన ఫస్ట్ అసలు ఎప్పుడు వచ్చింది, అది ఎలా వచ్చింది అసలు అది?
యాక్చువల్గా సెమెన్ స్టేషన్ పెట్టాలనే ఆలోచన లేదు. నేను ప్యాషన్గా మంచి గేదెలు హర్యానా నుంచి నేను కూడా అందరి మళ్ళీనే బాగా పూటకే పది లీటర్ల పైన ఇచ్చే గేదెల్ని తీసుకొచ్చి ఒక ఇరవై గేదెలు మంచి dairy farm స్టార్ట్ చేశాను. dairy farm కాదు, ప్యాషన్ కింద మంచి యానిమల్స్ పెట్టాలనే ప్యాషన్ మీద. ఏమైందంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ మన స్టేట్లో ఉన్న సెమెన్ వాడి వాటికి పుట్టిన దూడల్ని మళ్ళీ చూస్తే వాటి పర్ఫార్మెన్స్ మదర్ పర్ఫార్మెన్స్ కన్నా బాగా పూర్ అయిపోయింది. నాకు కూడా అప్పుడు అంత నాలెడ్జ్ లేదు, ఎందుకని ఇలా జరిగింది అనే నేను రివ్యూ చేసుకుని ఏంటి అని చూస్తే మనకేమైందంటే నా అప్పుల్లోనే మా గేదెలు ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ లీటర్స్ ఇచ్చే గేదెలకి నేను ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసిన సెమెన్ త్రీ థౌజండ్ లీటర్స్ కన్నా త్రీ థౌజండ్ లీటర్స్ చేయాల్సి చేసాము. అప్పుల్లో మనకి ఆ పెడిగ్రీ, ఆ సెమెన్ దాన్ని అంత డీటెయిల్స్ తెలియక సో లో క్వాలిటీ కాఫ్స్ రావటం జరిగింది. అప్పుడు అరే ఇలా అంటే మనం బ్రీడ్ ఇబ్బంది పడుతుంది కదా అనే కాన్సెప్ట్తో మళ్ళీ హర్యానా నుంచి ఒక బుల్ని కొన్ని తీసుకొచ్చాను. రాజు అనే ఫస్ట్ బుల్, అది చాలా మంచి బుల్. అది అక్కడ పంజాబ్లో కూడా చాలాసార్లు షో ఛాంపియన్ కింద ఉంది, చాలా మంచి బుల్. అది తీసుకొచ్చాక దానికి పుట్టిన దోళ్ళు నాకు ఫస్ట్ లాక్టేషన్లోనే ఇంచుమించు ఎయిటీన్ టు ట్వంటీ కేజీస్ ఇయటం వచ్చింది. సో అది నా డైరీకి అంటే నా చిన్నపాటి డైరీకి ఒక టర్నింగ్ పాయింట్ అప్పటి నుంచి. సరే అప్పుడు ఏమైందంటే ఆ బుల్లుని చూడటానికి వచ్చిన కొంతమంది డాక్టర్లు కానీ లేకపోతే ఇక్కడ దగ్గరలో వెటనరీ హాస్పిటల్ ఉంది, ఆ ప్రొఫెసర్లు వాళ్ళు చూడటానికి వచ్చి ఒట్టి ఈ బుల్ ఒట్టి నీ ఫామ్ వరకు ఉపయోగపడితే ఒట్టి నీ దగ్గర ఎన్ని వస్తాయి, మహా అయితే సంవత్సరానికి ఒక పది దోళ్ళు వస్తాయి లేకపోతే పదిహేను దోళ్ళు వస్తాయి, అదే దీన్ని సెమన్ తీసి మనం అందరికీ ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ కనుక అందజేయగలిగితే నీకు స్టేట్లో బ్రీడ్ ఇంప్రూవ్ అవుతుంది కదా అనే కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. అది నచ్చి అప్పుడు నాకు కూడా సెమన్ స్టేషన్ అంటే ఎలా ఉండాలి అలా ఉండాలి అని కూడా పెద్ద ఐడియా లేదు. సో కొంతమంది పెద్దల డిపార్ట్మెంట్, ఆ వెటనరీ కాలేజ్ వాళ్ళ పెద్దల హెల్ప్తో చిన్నగా సెమన్ స్టేషన్ స్టార్ట్ చేసాం. అది స్టేట్లో ఫార్మర్స్కి ఉపయోగపడుతుంది అని చెప్పి. తర్వాత మళ్ళీ దాంట్లో ఈ సిఎంయు గ్రేడింగ్ అన్ని, పర్మిషన్లు అన్నీ, తర్వాత నామ్స్ అవన్నీ అలా అలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ పట్టింది మాకు మొత్తం. సో టూ థౌజండ్ ట్వంటీలో ఈ సెమన్ స్టేషన్లు అన్నిటికీ ఒక అక్రిడేషన్ ఉంటుంది, సెంట్రల్ మానిటరింగ్ యూనిట్ అని, సెంట్రల్ గవర్నమెంట్ అది.
ఓకే
టూ థౌజండ్ ట్వంటీలో మనకి ఆ అక్రిడేషన్ రావడం జరిగింది. అప్పటి నుంచి మేము ఇంకా మార్కెట్లో సెమన్ సేల్ చేయడం జరిగింది.
ఓకే ఈ ఓవరాల్ ఈ ప్రాసెస్ మొత్తం ఎంత టైం పట్టిందండి?
అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫస్ట్ నెమ్మదిగా ఫిల్లింగ్ సీలింగ్ మెషిన్ అవి తీసుకొచ్చి స్టార్ట్ చేయడం జరిగింది. కానీ మాకు ఆ లెవెల్కి అప్గ్రేడ్ చేసుకుని సెమన్ స్టేషన్ వెళ్తాం ఇంచుమించు నాలుగేళ్ళు చాలా స్ట్రగుల్ చేసాం. టూ థౌజండ్ ట్వంటీలో అతి కష్టం మీద గ్రేడింగ్ తగ్గింది.
అంటే ఇది మీరు చేసినటువంటి ప్రతి అడుగు కూడాను, ఇప్పుడు నేను వచ్చిన కాడ నుంచి గమనిస్తా ఉన్నాను, ప్రతి అడుగు కూడాను ప్రతి రూపాయితో ముడిపడినటువంటి అంశం. మీరు చాలా అద్భుతంగా మీరు ల్యాబ్ కూడా డిజైన్ చేయడం కానివ్వండి, వెరీ సోఫిస్టికేటెడ్ టెక్నాలజీ మీరు ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. ఈ క్రమంలో మీకు ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా సపోర్ట్ కానీ జరిగిందని?
రాష్ట్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ వస్తూనే ఉంది. కానీ అంటే ఆ స్థాయికి అంటే ఏమవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వాళ్ళ వాళ్ళ సెమన్ స్టేషన్లు ఉన్నాయి.
ఆహా
సో ఎప్పుడు మన కాంపిటేటర్ కింద ట్రీట్ చేస్తారు. అలా అని కాదు కానీ సహకారం ఉంది. కానీ దాంతోపాటు మనం కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది.
ఓకే ఓకే సరే, ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి సెమెన్ తీసుకురావాలి అన్నప్పుడు మీరు ఈ ఆలోచన వచ్చినప్పుడు స్థానికంగా మన కృష్ణా కానివ్వండి, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో ఇక్కడ కానివ్వండి, మన గుంటూరులో ఉన్నటువంటి బెల్ట్, తెనాలి దిగువ కానివ్వండి, సాగర్కి దిగువ కానివ్వండి, మీరు అనుకున్నప్పుడు ఇక్కడ సగటు పాల ఉత్పత్తి గేదెలది ఎంత ఉండేదండి? ఏ రకాల గేదెలు ఉండేయండి?
జనరల్గా నా కాన్సెప్ట్ ఏంటంటే అండి, nineteen eighty five eighty seven ఆ టైంలో కూడా హర్యానా వెళ్ళి ఇక్కడలో చాలామంది dairy farm ఫార్మ్స్ కోసం వెళ్ళి హర్యానా నుంచి అప్పుడులో ట్రైన్లో గేదెలు తీసుకొచ్చేవాళ్ళు. నా చిన్నప్పుడు బాగా ఇంట్రెస్ట్ నాకు, ఎవరు హర్యానా నుంచి గేదెలు తీసుకొచ్చి వెళ్ళి అటు ఫామ్ చూసి వస్తుండేవాడిని. ఆ ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్లో కూడా చాలామంది అలాగా ట్రైన్స్లో హర్యానా నుంచి గేదెలు తీసుకొచ్చి వాటిని ఇక్కడ మేనేజ్ చేయలేక ఇబ్బంది పడి అలా చా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అదే ఇప్పుడు టూ థౌజండ్లో కూడా అదే కంటిన్యూ అవుతూ వస్తుంది ఇంకా.
ఓకే.
అంటే మనం అన్ని గేదెలు అక్కడి నుంచి తీసుకొచ్చినా మనం ఇక్కడ వాటిని బ్రీడ్ చేయలేకపోతున్నాం అంటే ఎక్కడో బ్రీడింగ్లో కొంచెం లోపం ఉంది.
లైన్లో మిస్టేక్ ఉంది.
సో నేను అదే కాన్సెప్ట్ మీద చూస్తే కరెక్టే కదా. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇండియా మొత్తం వెళ్ళి ఒక చిన్న హర్యానా స్టేట్లో ఎన్ని యానిమల్స్ అన్ని వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు, వీళ్ళు ఎన్ని తీసుకురావాలి, అందుకనే రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. సో ఇప్పుడు ఏది చూసినా వెస్టర్న్ వెస్టర్న్ కల్చర్ మనకన్నా కొంత ముందు ఉంటుంది. ఇప్పుడు మనకి ఇండియాలో నెంబర్ ఆఫ్ యానిమల్స్ ఎక్కువ, ప్రొడక్టివిటీ తక్కువ. వెస్ట్లో నెంబర్ ఆఫ్ యానిమల్స్ తక్కువ, ప్రొడక్టివిటీ ఎక్కువ.
ఓకే.
సో ఇవాళ ఉన్న లేబర్ రేట్లు కానీ, లేకపోతే ఫీడ్ కాస్ట్ కానీ, లేకపోతే మెడిసిన్ ఎక్స్పెన్సెస్ కానీ, వీటితో మనకి లో ప్రొడక్టివిటీ ఉన్న యానిమల్ ఫార్మర్కి ఎప్పుడు వైబుల్ కాదు.
వైబుల్ కాదు.
అందుకనే చాలామంది పల్లెటూరులో గేదెలు పెంచుతాం, ఆవులు పెంచుతాం ఆల్మోస్ట్ మానేశారు. నాకు తెలిసి ఇంకో ఏమన్నా twenty percent, fifteen percent, twenty percent మిగిలి ఉంటారు. వాళ్ళకు కూడా ఈ లో ప్రొడక్టివిటీ యానిమల్ పట్టుకుంటే పట్టు కూర్చుంటే వైబుల్ అవ్వదు.
ఓకే.
హర్యానా వాళ్ళకి ఎందుకు వైబుల్ అంటే వాళ్ళ దగ్గర హై ప్రొడక్టివిటీ యానిమల్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కంపల్సరీ వాళ్ళ ఇంట్లో ఒక గేదె రెండు గేదెలు మెయింటైన్ చేసి మెయింటైన్ చేయగలుగుతున్నారు. మనం కూడా హై ప్రొడక్టివిటీ వైపు చూడకుండా వైబుల్ అవ్వదు. సో ఇండస్ట్రీ బతకాలి అంటే యానిమల్ ప్రొడక్టివిటీ పెంచుకోవాలి. యానిమల్ ప్రొడక్టివిటీ పెంచుకోవాలంటే హై మిల్కింగ్ బఫెలోస్ నుంచి వచ్చిన బుల్ సెమన్ వాడితేనే మనకి ఇక్కడ పుట్టిందోడ ప్రొడక్టివిటీ పెరిగింది.